ఈ అమ్మాయి డోర్ తెరిస్తే వీళ్ళిద్దరూ ఉంటారు. ఎవరు మీరు అంటే వాళ్లు నవ్వుతుంటారు. భర్త వచ్చి, నాన్నా మీరేంటి బయట నిల్చున్నారు అని లోపలికి తీసుకెళ్తాడు. చాలా రోజుల తర్వాత వచ్చారు, ఏదైనా విశేషమా, ఊరిలో అంతా బాగానే ఉందా అంటాడు. అసలు ఊరిలో ఏమీ బాగాలేదు అన్నయ్యా, వర్షాలు సరిగా పడలేదు, అందుకే పంటలు పండక తినటానికి కూడా ఏం లేదు, ఒకసారి నిన్ను చూసి వెళదాం అని వచ్చామని తండ్రి అంటాడు. ఎక్కడికి వెళ్తారు అంటుంటే మీరు ఆగండి అని భర్తని పక్కకి తీసుకెళ్తుంది. వాళ్లని మన ఇంట్లో ఉంచుదామని అనుకుంటున్నావా? ఇది నా ఇల్లు, ఇప్పుడే వాళ్లని బయటికి పంపించేయి అంటుంది. వాళ్లు నా కుటుంబం, నిన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత మొదటిసారి వచ్చారు అంటాడు. అయితే అందర్నీ పిలిచి భోజనాలు పెట్టించమంటావా? ఇప్పుడే మర్యాదగా వాళ్లని బయటికి పంపించు, లేదంటే నేనే గెంటేస్తా అంటుంది. తర్వాత ఏం జరిగిందో చూసేముందు పొలంలో బోర్ పడాలంటే కొబ్బరికాయతో చూస్తారు. అది నిజం అని మీరు నమ్మితే వీడియోకి లైక్ చేసి మీరెప్పుడైనా ఇలాంటివి చూస్తే కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది పూర్వకాలం నమ్మకాలు నమ్ముతారో. మాకోసం మీరు గొడవపడకండి అమ్మా, ఈ సంవత్సరం పంటలు బాగా పండాయి, అందుకే మీకు సహాయంగా ఉంటుందని డబ్బులు ఇవ్వటానికి వచ్చాము. అంతేగాని మీ మధ్య గొడవలు పెట్టడానికి కాదమ్మా అని వెళ్ళిపోతారు.